తీశారా? మరి ఎందుకు ఇంతకు ముందు లేదట? ఈ కొనాకు మన బుచ్చిరాక మధ్య.
అది కాదర్ భాష.
ఇటు పైకి పోకూడదు. ఇటు దీంట్లో
అది మా పిల్లోడు అనుకో మన.
నెల్లూరులో ఈ నెల 17 నుంచి, అంటే రేపటి నుంచి 21వ తారీఖు వరకు రొట్టెల పండుగ ఉంది. కావున యాత్రికులు బయట రాష్ట్రాల నుంచి, బయట జిల్లాల నుంచి వస్తూ ఉంటారు. అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కసుమూరు, ఏఎస్పేట దర్గాలకి విజిట్ చేయడానికి వెళ్తూ ఇక్కడ సంగం బ్యారేజ్ దగ్గరికి కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ నీటి గుంతలు ఇవి ఉన్నాయి. ఇంకా నది ఉంది కాబట్టి నదిలో దిగడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇక్కడ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా యాత్రికులు ఈ నదిలో దిగి ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా సంఘటనలు జరగకుండా ఉండేందుకు గాను రెవెన్యూ మరియు పోలీస్ సిబ్బందితో ఇక్కడ పికెట్లు ఏర్పాటు చేసి ఉన్నాం. బందోబస్తు ఉంటుంది. ఎవరిని దిగనీయకుండా, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగనీయకుండా ఇక్కడ పోలీస్ పహారా, అదేవిధంగా రెవెన్యూ వాళ్ళతో కలిపి ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ప్రాంతాలన్నింటినీ వాళ్ళు ఏదైనా సంఘటనలు జరగడానికి అవకాశం ఉండే ప్రాంతాల్లో ఈ ప్రికాషనరీ బోర్డ్స్ పెట్టడం జరిగింది. ఎవరు దిగవద్దని చెప్పేసి, ఇక్కడ లోతు ఉందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తూ ఇరిగేషన్ వాళ్ళ సహాయంతో బోర్డులు పెట్టేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా 24 అవర్స్ ఇక్కడ ఈ 5 రోజులు ఉంటుంది.
ఎక్కడెక్కడ గుర్తు?